వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. అనుదిన వాగ్దానంను బట్టి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఇర్మియా ముప్పై ఒకటో అధ్యాయం పదమూడో వచనాన్ని చదువుతున్నాను. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారిని ఆనందము కలుగజేతును. దేవునికి మహిమ కలుగును గాక. విచారమును కొట్టివేసి ఆనందాన్ని కలుగజేస్తాను అంటున్నాడు. ఈ ఈ సమయమున దేవుడు తన ప్రజలతో, ఆయన యందు విశ్వసిస్తున్న వారందరితో దేవుడు వాగ్దానం చేస్తూ ఆయన తెలియజేస్తున్నాడు. ఏంటో తెలుసా? నీ గుండెలో ఉన్న విచారములు వాటన్నిటిని కూడా నేను కొట్టివేస్తాను అంటున్నాడు. ఈరోజు దేవుని బిడ్డ, నువ్వు విచారపడ్డానికి నీ యొక్క హృదయంలో, నీ యొక్క మనసులో చాలా విచారములు హెచ్చుగా ఉండడానికి గల కారణం ఎన్నో కారణాలు ఉండొచ్చు. నువ్వు విచారపడుతున్నావు, సరి అయిన ఉద్యోగం లేదే, నాకు భర్తలో మార్పు రావట్లేదే, నా పిల్లలు మారట్లేదే అని నువ్వు బాధపడుతుండొచ్చు. లేదంటే ఆర్థిక ఇబ్బందుల గురించి బాధపడుతున్నావు, మేము విచారం కలిగి ఉన్నామేమో. నీ శరీరంలో, అయ్యో నా శరీరంలో నేను ఆరోగ్యాన్ని పొందుకోలేకపోతున్నానే, నాకు ఆరోగ్యం ఉంటే బాగుండు, నేను ముందుకు వెళ్ళగలుగుతాను అని ఎన్నో ఆలోచనలు నీ హృదయంలో ఉండి ఈరోజు విచారముతో ఈ వాగ్దానాన్ని వింటూ ఉన్నావేమో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నీ యొక్క అంటే నువ్వు ఆలోచించడానికి, ఆ విచారం కలిగి ఉండడానికి కారణమైన ప్రతి వాటిని కూడా దేవుడు ఏం చేస్తాడంట? తీసివేసి సంతోషాన్ని ఇస్తాడంట. ఆనందాన్ని దేవుడే నీకు కలుగజేయబోతున్నాడు. అవును, ఎందుకంటే నీ విచారములన్నిటిలో నుండి విడిపించి వాటన్నిటినీ కొట్టి కొట్టివేయగల సమర్థత ఎవరికి ఉందంటే అది దేవునికి తప్ప ఇంకెవ్వరు కూడా చేయలేరు. దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ యొక్క ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నా నీ జీవితంలో నీ ఫ్యూచర్ గురించి విచారణ కలిగి ఉన్నావా, లేదంటే ఉద్యోగం గురించా, సమస్యలు ఎన్నో నిన్ను చుట్టుముట్టి ఉండొచ్చు, నెమ్మది లేకుండా చేస్తుండొచ్చు. ఆ కాబట్టి ఈ రోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీ విచారములన్నిటినీ నేను కొట్టివేసేస్తాను. ఎందుకంటే వాటన్నిటిలో నుండి దేవుడు నీకేమి ఇవ్వబోతున్నాడు? విడుదలనివ్వబోతున్నాడు. ఎప్పుడైతే దేవుడు కొట్టివేస్తాడో ఆయన యొక్క ఆనందాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఆనందింపజేయబోతున్నాడు. అంటే అలాంటి మంచి వాతావరణాన్ని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ప్రతి పరిస్థితిని కూడా దేవుడు ఏం చేయబోతున్నాడు? మార్చబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం నీ మాట నమ్మండి. నా దేవుడు నాలో ఉన్న ప్రతి విచారముల నుండి దేవుడు నన్ను విడిపిస్తాడు, వాటన్నిటిని కొట్టివేయబోతున్నాడు. అంటే దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తున్నావో వాటన్నిటిలో నుండి దేవుడు నీకు ఏం చేయబోతున్నాడు? విడుదలనివ్వబోతున్నాడు, నిన్ను ఆదుకోబోతున్నాడు. నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ కృంగిపోయి ఆలోచిస్తున్నావో ఇదిగో వాటన్నిటిలో దేవుడు నీకు సహాయపడి, ఇదిగో నువ్వు అనుకున్నది దేవుడు నీకు దయచేసి నీ కుటుంబంలో నెమ్మదినిచ్చి ఆయన ఆనందముతో ప్రభు నిన్ను నింపబోతున్నాడు. గనుక ఈ మాటని విశ్వసించండి, ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. అవునయ్యా, మనుషులు పైరూపాన్ని చూస్తారు కానీ మీరు హృదయ అంతరంగాన్ని చూసే దేవుడు. అయ్యా, ఎంతమంది బిడ్డలు విచారముతో అయ్యా ఇదిగో గుండె బరువెక్కి వేదనతో బాధపడుతున్నారు. అయ్యా ఇదిగో వారు విచారించడానికి గల కారణం ఎన్నో సమస్యలు ఉండొచ్చు. అది ఆర్థిక ఇబ్బంది అయినా, అనారోగ్య సమస్యమైన, వివాహమైన, ఉద్యోగం గురించి అయినా, పిల్లల గురించి, భర్త గురించి, కుటుంబం గురించి అయ్యా ఎన్నో ఉండొచ్చు. వారు నాయన ఇదిగో నీ వాక్యం ద్వారా మీరు మాట్లాడవు. అవును నాయన, ఇదిగో విచారములు అన్ని కొట్టివేసి ఆనందమును మీరు దయచేయబోతున్నారు. తండ్రి, ఎంతమంది అయితే బిడ్డలు నమ్ముతున్నారో నా దేవుడు నా జీవితంలో నా కుటుంబంలో వెలుగును కలిగిస్తాడు. ఇదిగో తప్పకుండా ఈ దుఃఖ దినములు, ఈ చీకటి దినములు, ఈ విచార దినములు అన్నిటిలో నుండి దేవుడు నన్ను విడిపించి నన్ను ఆశీర్వదిస్తాడు. నా దేవుడు ఆనందాన్ని మరలా కలుగజేస్తాడు. నేను ఆరోగ్యవంతురాలై నా దేవుని నేను స్తుతిస్తాను. దేవుడు నన్ను మంచి స్థితిలో ఉంచుతాడు. నా దేవుడు నేను ఘనపరుస్తానని ఎంతమంది నమ్ముతూ విశ్వసిస్తున్నారు. వారి జీవితంలో నాయన, వారి కుటుంబాలు, వారి పిల్లల విషయంలో, వారి పరిస్థితులలో నాయన నీ అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించి విచారములన్నిటి నుండి నాయన కొట్టివేసి ఆనందముతో నాయన మీ బిడ్డల్ని నింపి నడిపించబోతున్నందుకే వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.